హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అండ్ ఈరోజు అయితే మురకశిల కాబట్టి అందరూ ఫిష్ తీసుకొచ్చుకున్నారా? మేమైతే తీసుకొచ్చుకున్నాం. టూ కేజీస్ బాగా తీసుకొచ్చిండు అనమాట. అండ్ ఇక్కడ ఫిషెస్ అయితే త్రీ వచ్చినాయి టూ కేజీస్కి. అండ్ అక్కడ కట్ చేయలేదంట, ఇంటి దగ్గరనే కట్ చేద్దామని తీసుకొచ్చిండు. ఇక్కడ మా పొట్టోడు చూడండి భయపడుతుండు పట్టుకోవడానికి. పట్టప్పుడేమో కావాలని అంటాడు, ఇప్పుడైతే భయపడుతున్నాడు. లాస్ట్లోనైతే పట్టేసుకున్నాడు. అండ్ అదైతే అండ్ అదైతే ఇప్పుడైతే చనిపోయినట్టు యాక్టింగ్ చేసింది అన్నమాట ఇప్పటిదాకా. అండ్ ఇప్పుడైతే బతికింది చూడండి, కదులుతుంది. కదిలిందని అది చూసి వాడైతే కింద పడేసిండు. అప్పటిదాకా చనిపోయినట్టు యాక్టింగ్ చేసింది అది. చూడండి మంచిగా కదులుతుంది, ఇప్పటిదాకా కదలలేదు అసలు. అండ్ ఇవైతే కట్ చేస్తున్నారు. నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నా. ఇప్పుడైతే కొన్ని కొన్ని అయితే ధనియాలు అండ్ ఎండు కొబ్బరి, రెండు ఇలాచీలు, కొంచెం దాల్చిన చెక్క అండ్ నాలుగు లవంగాలు అయితే తీసుకొని అవైతే మంచిగా వేపుకోవాలన్నమాట. ఒక కడాయిలో వేసుకొని అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ అయినా దంచుకోవాలన్న పౌడర్ చేసుకోవాలి. అవైతే పౌడర్ చేసుకున్న తర్వాతనైతే నెక్స్ట్ అయితే ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులోనే ఒక టమాటా, రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకొని వేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డలు. అండ్ మీరైతే తీసుకొచ్చుకున్నారా? మురకశిల నాడు అందరూ చేపలను తింటారు కదా, వండుకొని తింటారు కదా, ఎందుకు తింటారో నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకైతే తెలియదు. అండ్ ఇవైతే ఫ్రై అయినాయి అన్నమాట. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం చూడండి. అండ్ ఇప్పుడైతే ఆయిల్ అందులోనే కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని అందులోనే ఉల్లిగడ్డల పేస్ట్, ఉల్లిగడ్డల టమాటాల పేస్ట్ అయితే వేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. అది ఫ్రై అయ్యి కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది అన్నమాట, ఉల్లిగడ్డలు టమాటా పేస్ట్. అది ఫ్రై అయిన తర్వాతనైతే అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పసుపు వేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే కర్రీకి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు కారం ఎక్కువనే పడుతుంది ఫిష్ కర్రీ కాబట్టి.
బాటిల్ బాటిల్.
అండ్ సరిపడా ఉప్పు కారం వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఫిష్ ముక్కలను అయితే మంచిగా కడిగి పెట్టుకొని వీటిని వీటిని అయితే ఇందులో వేసేసుకోవాలన్నమాట.
ఒక రెండు నిమిషాలు అయితే అట్లనే వదిలేయాలి. నెక్స్ట్ అయితే మార్చుకోవాలి. టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి ఒక రెండు నిమిషాలు, ఎక్కువసేపు చేసుకోవద్దు. అండ్ ఇప్పుడైతే పులుసు వేసుకోవాలి, చింతపులుసు. అండ్ చింతపులుసు టేస్ట్కి తగ్గట్టు అయితే వేసేసుకోవాలి. అండ్ ముక్కలు మునిగేంత వరకు అయితే వేసేసుకోవాలి. అండ్ ఇందులోనే మనం ఫస్ట్ చేసుకున్నాం కదా మసాలా, అది మసాలా అండ్ కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసేసుకోవాలి. అండ్ మంచిగా ఉడకనివ్వాలి, లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి, తొందరనే ఉడికిపోతుంది అదైతే. ఇప్పుడైతే ఉడికిపోయిందన్నమాట. అండ్ లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. అండ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye, thanks for watching. And Mrigashira నాడు చేపల కర్రీ ఎందుకు వండుకుంటారో అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.